ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామంలో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరక ధ్యానాల్లో ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి ఈ రోజు కూడా ఏ విధంగా నూతన సంవత్సరంలో మెలకువలు కలిగి జీవించాలనే అంశం మీదే మాట్లాడాలని కోరుకుంటున్నానండి. అయితే ప్రభు మనకి ఇచ్చినటువంటి అనుకూలమైన చక్కని సమయాన్ని బట్టి మరి ధ్యానించగలిగిన అంశాలను బట్టి స్తుతిస్తూ, దేవుడు మనకు ఇవ్వాలనుకుంది ఈ సృష్టిలో ఎవ్వరు ఆపలేరు, దేవుడు వద్దనుకుంది ఈ సృష్టిలో ఎవ్వరు ఇవ్వలేరు. కనుక ఆయన కృప మీద ఆధారపడటం మనకు చాలా అవసరం. అయితే God is never blind to our tears, never deaf to our prayers, never silent to our pain. మనము కన్నీటి చూడలేని గుడ్డివాడు కాదు, మన ప్రార్థనలు వినలేనటువంటి చెమిటివాడు కాదు, మన పెయిన్ లో మనకి సైలెంట్గా ఉండి ఇగ్నోర్ చేసేవాడు కాదు. ఆయన చూడగలడు, వినగలడు, ఆయన మనల్ని విడిపించగలడు అని నమ్మాలి. అయితే గర్వం ఒకటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి, ధైర్యం ఒకటి చాలు జీవితంలో గెలిపి చూపించడానికి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్న భయమును సందేహాలను తీసివేసి మన ధైర్యంతో నింపి మన మందున్న ప్రతి పర్వతం లాంటి సమస్యలు జయించేలాగా చేస్తాడు. వేళగాని వేళ ఏదైనా మనకు అందుబాటులో ఉండదు. కొన్నిసార్లు ఎన్ని డబ్బులు పర్సులో ఉన్నా సరే ఏమి కొనుక్కోలేము, తాగలేము, అందుబాటులో ఉండే అది పరిస్థితులు రావు. కానీ దేవుడు మనకి అన్ని సమయాల్లో మరి మనల్ని సరిచేసి రక్షించి అన్ని అవసరాలు తీర్చగల యేసయ్య మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. Honest relationships are just like water అట. మనకి నిజాయితీగా ఉండేటువంటి బంధాలన్నీ కూడా నీళ్ళలాంటి. ఎందుకంటే రంగు లేదు, ఆకారం లేదు, స్థలం ఉండదు, మరి రుచి ఉండదు. కానీ నీరంటే చాలా అవసరం మనకి. నిజంగానే ఆనెస్టీ కూడా, ఆనెస్టీతో ఉండే బంధాలు అట్టి విలువైనట. మన రహస్య కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తున్నాడని నమ్ముకోవాలి. ప్రార్థించే ముందు నీ మనసులో దేవుణ్ణి ఏమడిగావో అది ముందుగానే దేవుడు నీ కోసం సిద్ధపరిచాడని ప్రార్థించి అడగాలి. అయితే యేసయ్య చేసే కార్యములు కంటికి కనబడినవి, తెలియకుండానే జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడని ఎదురు చూడాలి. అయితే క్రైస్తవ్యం అంటే ఏంటంటే ఒక పేద స్థితి నుండి ధనిక స్థితికి వెళ్ళటం కాదు, లేము నుండి కలిమికి వెళ్ళటం కాదు, గుడిసెలో నుండి భవనాల్లోకి వెళ్ళటం కాదు, పాపములో నుండి పరిశుద్ధతలోనికి వెళ్ళటం, ఆచారాల వల్లే దేవుని ఆజ్ఞలు పాటించటం, మూఢనమ్మకాలు విడిచి యేసును మాత్రమే నమ్మటం, మరణం నుండి క్రీస్తు ఇచ్చే జీవాన్ని అనుభవించటం, పాతాళం నుండి పరలోకం చేరటం. అయితే భగవంతుడు మనలో ఏం చూస్తాడు? ఎంత సంపద ఉన్నది చూడ్డు, అందులో ఎంత అర్హులు ఉన్నది అర్హులు ఆర్తులకు అందించాము, అవసరం ఉండే వాళ్ళకి ఎంత ఇచ్చామా అని చూస్తాడట.
ఎన్ని శాస్త్రాలు చదివావని చూడడు, అందులో ఎంత ఆచరించావో చూస్తాడు. ఎన్నెన్ని కార్యాలు చేసావని చూడడు, ఎంత ఆదర్శంగా నిర్వహించారని చూస్తాడు. ఎంతమంది మన చుట్టూ ఉన్నారని చూడడు, మన కోసమే ఎవరు నిలబడ్డారు అని చూస్తాడు. ఎన్నేళ్ళు బతకన్నది కాదు, ఎలా బ్రతుకు సార్థకం చేసుకున్నా చూస్తాడు. మన జ్ఞాపకం సంతోషాన్ని ఇవ్వాలి, మన ప్రస్తుతం ప్రశాంతత ఇవ్వాలి, మన స్మరణము ప్రేరణ ఇవ్వాలి, మన మాట ఓదార్పునివ్వాలి. అప్పుడే మన జీవితం సార్థకత ఉంటుంది కదా. కాబట్టి ఒక్కరైనా మన జీవితాన్ని గుర్తుంచుకునేలాగా బ్రతుకుతాం. అయితే యేసయ్య ప్రేమ ఎట్లాంటిదంటే, కాసులు అంటే డబ్బులు ఉన్నప్పుడు కలుపుకునే ప్రేమ, బలం ఉన్నప్పుడు బంధువుల ప్రేమ, డబ్బు ఉన్నప్పుడు దోస్తుల ప్రేమ, ఎవరు ఉన్నప్పుడు స్త్రీ ప్రేమ, మరి బలంగా ఉన్నప్పుడు మావాడు అనే ప్రేమ. ఈ ప్రేమలన్నీ నువ్వు బాగున్నంత వరకే. కానీ యేసయ్య ప్రేమ నువ్వు ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అనారోగ్యమైన, అర్హత లేకున్నా, అవిటివాడవైనా, అంగవైకల్యమైన నిన్ను విడవక ప్రేమించే ప్రభు మనకున్నాడని అభయాన్ని పొందుదాం. లోక ప్రేమ క్షణికమైంది, దాన్ని మురిసిపోకు. దేవుని ప్రేమ శాశ్వతమైంది, దాన్ని వదులుకోకు. నా జీవితం నా ఇష్టం అనుకుంటున్నావా? నీ జీవితం దేవుడు ఇచ్చిన గొప్ప బహుమతి అని గ్రహించి థ్యాంక్ఫుల్గా జీవిస్తే పరలోకంలో బహుమతి ఉంటుంది. వాక్యం చెప్పడానికి, వాక్యము తన జీవితంలో చూపించడానికి కూడా చాలా తేడా ఉంది. వాక్యం చెప్పేవాళ్ళు 100 అయితే వాక్యం జీవితంలో చూపించేవారు ఒక్కరే కాగలరు. ఆ ఒక్కరిలో మనం ఎందుకు కాకూడదు? మన అనేక ద్వారాల్ని సువార్తకు తెరుస్తూనే ఉంటాను. నేనేం చేయాలో, ఎంతవరకు చేయాలో నిర్ణయించేది, కొనసాగించేది ఆ ప్రభువే అని బిల్లీ గ్రాహం గారు అన్నారు. బాధ ఎంత గొప్పదో వస్తూనే మనకి సొంత వాళ్ళని గుర్తించేలా చేస్తుందట. సంపద ఎంత చెడ్డదో వస్తూనే మనకి సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. ఇతరులకు మనం మేలు చేసే దాన్ని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోకూడదు. మనకు మేలు చేసిన వారిని మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. దేవుని ప్రేమ మనలో పెరిగే కొద్దీ వినయము మరియు సహనం అనే లక్షణాలు కనిపిస్తాయి. ఈ రకంగా మనం ఆలోచించుకుందాం. మరి దేవుడు మనకి ఈ కొత్త సంవత్సరంలో కొత్త మెళుకులు ఇస్తున్నారు. ప్రతి విశ్వాసి తీసుకువస్తే జాగ్రత్తలు అని చెప్తూనే ఉన్నారు ఎవరో ఒకరు. స్వనీతిపై ఆధారపడకూడదు. విజయ పథంలో నడవాలంటే పరిశుద్ధాత్మ నడిపింపుతో జీవితాన్ని కొనసాగించుకోవాలి. ప్రతిరోజు అవసరమైంది పక్కన పెట్టి ఒక స్థలం నిర్ణయించుకుని ప్రభు పాదాల దగ్గర చేరి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. కొంత సమయం గడపాలి. వాక్యాన్ని దాని స్థానాన్ని నిర్ణయం చేసుకోవాలి. మన కుటుంబ సభ్యులతో కలిసి ప్రార్థించి పాటలు పాడి ఐక్యతతో జీవించడం కూడా చాలా అవసరం. మనం తీసుకున్న వాగ్దానం నెరవేర్చే దేవుని బట్టి సంతోషిస్తూ ఎలా సంతోషపెట్టాలో మనం ఆలోచిస్తూనే గడపాలి. మరి నైతిక విలువలను దిగజార్చే పరిస్థితుల్ని ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు చెడుకు దూరంగా జీవించడం నేర్చుకోవాలి. దేవుని మందిరానికి సకాలానికి వెళ్ళాలి. దేవునికి ఇవ్వవలసిన సమయం ఇవ్వాలి. నూతన సంవత్సరం యొక్క బలము పొందుకోవాల్సిన అవసరం మనకుంది. ఆ శక్తిగా మరి ఏ విధంగా దేవుని మాటలు వినాలో, ఇట్టు కృపలు అనుభవించాలో మనం ఎదురు చూడాలి. మన జీవితంలో నూతన సంవత్సరం వచ్చేసింది, మనం నూతన బలం పొందుకోవాలి. ఒక వాహనం కొన్నాక కొంతకాలం అయ్యాక అది పాడైపోద్ది కదా, అది ఇబ్బందులు కలిగిస్తుంది, అరిగిపోయి ఉంటుంది, ఓల్డ్ అయిపోతూ ఉంటుంది. అయితే మెకానిక్స్ ఉంటారు, ఏ వస్తువు ఎలా పాడైతే కొత్తది పెట్టాలా, రిపేర్ చేయాలా అని చూసుకుంటూ ఉంటారు. అలాగే మన జీవితాల్లో గత సంవత్సరం అయిపోయింది, ఎక్కడెక్కడ రిపేర్ చేయాలి, ఎక్కడ మరి దాన్ని మరి సరి చేసుకోవాలో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన శరీరం కూడా బలహీనత ఉన్నప్పుడు మనం మొదలు యవన కాలంలో చేసిన శక్తి గల పనులు చేయలేం. కానీ మనకి మనస్సు మాత్రం ఎప్పుడు అలర్ట్గా ఉంటుంది. కాబట్టి ఆయన ధ్యానంలో, ప్రకటనలో, సాక్ష్యంలో మనం ఏమాత్రం జాప్యం చేయకుండా గమ్యానికి, ఆధ్యాత్మిక గమ్యం చేరడానికి మనం ప్రయత్నించాలి. హెబ్రీ 12:1 ఎంత గొప్ప సాక్షి సమూహం వలె ఆవరించింది కాబట్టి ప్రతి భారము చిక్కులు పెట్టి పాపం విడిచి పరలోకం చేరాలనే మరి ప్రతి భారము రెండు సులువుగా పెట్టే ఈ రెండు కూడా మనల్ని బాధ పెడతాయండి. ప్రతి భారం అంటే ఎన్నో భారాలు ఉంటాయి, మరి పాపాలు ఉంటాయి, కుటుంబ భారం, ఆర్థిక భారం, ఆరోగ్య భారం, అలసట, ఇవన్నీ కూడా నొప్పులు, ఇవన్నీ కూడా అడ్డుపడుతుంటాయి ఆయన సన్నిధికి. పరమకానం చేరడం అడ్డుగా వస్తున్న చిక్కులు ఉంటాయి. రాకెట్టు శరీరం పోలిస్తే దాంట్లో ఉండే ఉపగ్రహము రాకెట్టు మరి అన్ని విరిగిపోయి శిలకాలు పడిపోతాయి, కానీ ఉపగ్రహంలో నిలిచిపోతుంది కదా. అలాగే ఆత్మ ఒక ఉపగ్రహం లాంటిది, దాన్ని మనం చూసుకోవాలి లెక్క. మరి వాక్యం శుద్ధి చేసినప్పుడు పాపం వల్ల మరి ముందుకు పాపం మనకు అడ్డుపెడుతుందేమో, వాక్య శుద్ధి చేసుకోవాలి. మరి నీ సమయాన్ని దేవుడికి ఎంత ఇస్తున్నావు, కుటుంబానికి ఎంత కాలం లెక్క చూసుకోవాలి. దేవునికి ఎంత ఇచ్చావు, నీ ఫ్యామిలీకి ఎంత వాడావు, ఎన్ని తలాంతులు దేవుడు నీకు ఇస్తే ఎంత నీ కుటుంబానికి వాడావు, ఎంతగా వేస్ట్ చేసావు. మరి సన్నిధిలో ఫలించాలని, ఎదగాలని, వర్ధిల్లాలని తెలుసు కదా. ఎంత వ్యతిరేకంగా జీవిస్తున్నామా? మందిరానికి సరిగ్గా వెళ్ళి పరలోకం చేరడానికి, పరిశుద్ధపరచుకోవడానికి మరి పాస్టర్ గారు నచ్చలేదని తప్పించుకుంటున్నామా? అందుకే సంఘాలు నిర్జీవమైపోతున్నాయి. కాబట్టి మనం స్తుతించి ఆరాధించి జీవపు ఊటగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. త్రోవ తప్పామంటే మన గమ్యం చేరుకోలేము. ఆత్మ ఫలాలు 9 ఫలించాలి: ప్రేమ, సంతోషము, సమాధానం, దయతో మొదలైనవి. అయితే రెండవదిగా ఆత్మలు అనే ఫలాలు కూడా ఫలించాలి. ఆత్మలు సంపాదించే బాధ్యతలుగా ఉండాలి. ఆత్మలు సంపాదించాలి. 20 సంవత్సరాలు రక్షణ పొందాక ఒక్క ఆత్మ రక్షించకపోతే మన ఆత్మీయ జీవితం వేస్తే, అది గుర్తుంచుకోవాలి. మనం మరి ఒక క్రైస్తవుడు సినిమాకి వెళ్ళి కరెంటు పోతే అమ్మో మంచి సీన్లో కరెంటు పోయిందని ఆ కుర్చీ కూడా దిగి మోకరించి కరెంట్ వచ్చి మళ్ళా సినిమా చూసే కృపనిమ్మని ప్రార్థన చేశాడట. నామకార్థ క్రైస్తవులు అటువంటి భక్తితో ఉంటున్నారా అన్నాడు ఒక ఆయన. అయితే గతంలో ప్రభు మనల్ని ఎన్నో అనుభవాలు ఆత్మ సంపాదించే అనుభవంలోకి మనం నడిపించలేకపోతే ఈ సంవత్సరం మనం ఆ నిర్ణయాలు తీసుకుని శపథం చేసుకుంటూ ఆత్మల ఉజ్జీవం కోసం మనం ప్రయాసపడదాం. మరి యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలం, నువ్వు ఎదురు చూడాలి. ఆత్మీయ బలం పొందాలంటే ఎదురు చూడాలి. చదువు అయ్యే కొద్దీ జ్ఞానం అభివృద్ధి కావాలి. బాప్టిజం తీసుకున్న కొన్ని నెలలకి చూపే ఉత్సాహం చల్లారిపోతుందా? మరి శరీరాన్ని పాలించాలి, లాలించడం కుదరదు. కొంచెం కఠినంగానే మనం మన శరీరాన్ని లోపరుచుకుంటూ ప్రభు మీద గడపడానికి సహాయం చేయమని అడగాలి. ఎద్దుల్ని మాటలతో లాలిస్తే కుదరదు కదా. చంద్రకోలు పెట్టుకుని ముళ్ళు గుచ్చుతూ ఉన్నప్పుడే అది నడుస్తుంది. అలాగే కొన్ని గుచ్చుకునే అనుభవాలు మనకి ఇచ్చినప్పుడు మనం సరిగ్గా నడుగుతాం. మరి కబుర్లు చెప్పుకుని తీయని మాటలతో మన ఆత్మీయ జీవితం కొనసాగదు. కొన్ని గద్దింపులు అవసరమే, కానీ అన్ని గద్దింపు ప్రభు ఇచ్చాడని గ్రహించి ఎక్కడ జారిపోయామో చూసుకుని సరి చేసుకుని ముందుకు పోవాలి. తర్వాత ఒక ఆవిడ ప్రార్థన చేసి చేసి గబుక్కుని లేచి చెంపలు బాదుకుంటుందంట. ఏంటి అమ్మా అలా బాదుకుంటున్నావు అంటే నిద్ర వస్తుంది అయ్యగారు అందంట. అలాగే మన శరీరాన్ని నలగొట్టుకోవడం కూడా అవసరమే. ఆత్మీయ జీవితంలో ఏది మనకు దూరం చేస్తుందో గమనించుకోవాలి. మరి రెండు చేతులు రెండు కదులు, మరి ఒకటి పోగొట్టుకున్నా పర్లేదు పరలోకం ప్రవేశించడానికి అన్నారు. మనం బలం తెచ్చుకుని ముందుకు సాగాలి. మరి దేవుని కొరకు సహనంతో ఎదురు చూడాలి. ఆత్మ విషయాలు నేర్చుకోవడానికి కుతూహలం చూపించాలి, ఆసక్తి చూపించాలి. స్కూల్లో తరగతి మాస్టర్ గారు వచ్చేటప్పటికి పిల్లలందరూ సీటుల్లో కూర్చుంటారు, రాగానే గుడ్ మార్నింగ్ చెప్తారు. అటువంటి అనుభవమే మన సంఘాలు ఎందుకు ఉండలేదు? మరి ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నామా అది గమనించుకుందాం. వాక్యము ఆన్లైన్లో చూసేవారు కూడా శ్రద్ధతో వినేవారు ఉన్నారు కొందరు. ఆత్మీయంగా మనం నిలబడాలి. కొత్త సంవత్సరంలో కొత్తగా ఉద్యోగం పొందడానికి, ఆశీర్వాదం పొందడానికి అర్హులుగా బలం పొందుకోవాలి. కావలివాడు దేవుని మరి ఎదురు ఉదయం కోసం ఎలా ఎదురు చూస్తాడో అలాగే మనం కూడా దేవుని కొరకు ఎదురు చూస్తూ కనబడాలి. లక్షల మంది ఉంటే కనీసం కొంతమంది రక్షించే భారం మనకు ఉండద్దా? ఆ ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. న్యాయపీఠం వద్ద మన గొర్రెలు మేకలు వేరు చేసినప్పుడు మనం ప్రత్యేకించబడే అనుభవంలో మరి గొర్రెల్లో ఉంటావా మేకల్లో ఉంటావా గుర్తుపెట్టుకుందాం. దేవునితో బలం పొందాలంటే మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. కీర్తనలు 86:10, నీ సేవకునికి నీ బలం అనుగ్రహించము అని ప్రార్థించాలి. ఆ లక్ష్యంతోనే ముందుకు సాగిపోవాలి వ్యక్తిగతంగా. తర్వాత యెషయా 57:10 నీ దూర ప్రయాణం చేత ప్రయాసపడినను అసాధ్యం అనుకోలేదు, నువ్వు అలసిపోలేక బలము తెచ్చుకుంటివి అని ఒక సాక్ష్యం ఉంది. కాబట్టి మన జీవితంలో కూడా అటువంటి సాక్ష్యం పొందుకోవాలి. నువ్వు బలం తెచ్చుకున్నావు బిడ్డ అని చెప్పి అనగలగాలి. సమస్యలే పనిలేదు. దేవుడు మనకి ఎన్నో రకాల మరి ఆత్మీయ జీవితంలో మెళకువలు ఇవ్వడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. ఈ అనుభవాలన్నీ గుర్తుపెట్టుకుందాం. మరి న్యూ ఇయర్లో కొత్త జీవితం ఎలా జీవించాలి? ఆత్మతో సత్యతో ఆరాధించాలి. విలువైన అద్భుత దీవెనలు దాచి ఉంచాడు. మరి వేటగాని ఉరిలో నుంచి మనం తప్పించాడు గతంలో.
మరి కాలం విలువ తెలుసుకోవాలి. నిన్న చనిపోయాడు, ఈరోజు లేచాడు, రేపు రాబోతున్నాడనే భావంతో బతకాలి. అయితే గొప్పగా జీవించడానికి, గొప్పగా బతకడానికి మనం సిద్ధపడాలి. అదే గతి, అదే మరి మన మతంతో మన గతే ఉంటుంది. మన మతి సరిగ్గా లేకపోతే మన గతి కూడా దిగజారిపోతుందని వెనుక మర్చిపోయి ముందుకు సాగే అనుభవంలోకి మనం రావాలి. మన జీవితాలు ఎప్పుడు కూడా ఆశ జనకుండా ఇతరులకు ప్రోత్సాహకరంగా ఉండేలాగా మనం చూసుకుంటానికి చాలా చాలా ప్రయాసపడటం కూడా చాలా చాలా అవసరం. అయితే ముందుగానే అనేక వాగ్దానాలు దాచారు. తండ్రి ఆస్తి వెంటనే మనం స్వాస్థ్యాన్ని తనకి వీలునామాలో తనకి ఇష్టమైన వాళ్ళకి రాస్తాడు కదా. అయితే బైబిల్ కూడా వాగ్దానాల గని. అది గని అంటే అన్ని ఎంతో లోపల తవ్వే కొద్దీ ఉంటుంది అనమాట. అయితే దాచి ఉంచిన వాగ్దానాలు మనకున్నాయి. నీతి అని దక్షిణ హస్తముతో నేను ఆదుకుందని 41:10 ఉంది. అది మెయిన్ వాక్యంగా తీసుకుందాం. నీతి అని దక్షిణ హస్తంతో ఆదుకుంటాడు. నీ సిలువ నీడలోకి వచ్చిన వారికి నీతి అని దక్షిణ హస్తంతో మనం ఆదుకుని ఆయన చేతి నీడలోనికి రావాలి. మన కలవరపరిచే భయాలు ఉంటాయి, అవన్నింటినీ కూడా మనం తొలగించుకొని ముందుకు పోవాలి. మరి వాగ్దానములు అన్ని నావే. ప్రతి అధ్యాయము, ప్రతి వరుస వచనము అన్ని దైవ ప్రేమ దీవెనలే. వాగ్దానములు నావే అని పాడుకోవాలి. ఈ వాగ్దానాలు ప్రతి ఒక్కటి సంవత్సరాలు నెరవేరుతాయి. ప్రార్థన ద్వారా స్వీకరిద్దాం. మనకి ఎందుకు ఎదురయ్యేటువంటి మరి మనుషుల్ని ఎవరు నమ్మలేము, ఎవరి మీద ఆనుకోలేము. కలుషితమైన అనుభవాల్లో స్వార్థం వెలుబడి ఉంది. నిర్ధారించే నమ్మే స్థితిలో లేము గనుక దేవుడు ఎప్పుడు మన కన్నులు ఆయన వైపు చూస్తే మనల్ని ప్రతి సమస్య నుంచి తప్పించి సేద తీర్చి ఆదరిస్తాడు. మనుషులు తాత్కాలికంగా ప్రేమిస్తారు, కఠినమైన మాటలతో మనల్ని పలకరిస్తారు. కానీ ఓర్చుకొని సహించుకొని దేవుని వైపు మాత్రమే చూడాలి. ఆయన నమ్మదగిన వాడు. సొంత వారిని నిందించే అనుభవాలు ఉంటాయి. ఆపత్తులు ధైర్యపరిచే వాళ్ళు ఉండరు. ఆదుకుని ఆదరించే వారు ఒక్కరే మహోన్నతుడైన దేవుడే కదా. ప్రభువా, నీ రెక్కల నీడలో ఉన్నాను, 2024లో దాగి ఉంటానయ్యా, నన్ను బలపరచు, నన్ను ప్రీతికరంగా జీవించే కృపనివ్వండి అని ప్రార్థన చేసుకోవాలి. దేవుని చేత, దేని చేత మనం ఆదుకుంటాము, ఏ రీతిగా ఆదుకుంటావు దేవుడు? నీతి దక్షిణ హస్తం బలమైంది, రక్షింపలేకుండానట్లు ఆయన హస్తం కురుచ కాలేదన్నాడు. దేవునికైతే వృద్ధాప్యం లేదు. అందరికీ తండ్రి ఆయన. మా తాత అనము దేవుణ్ణి. అందరికి చిన్నవాడికి తండ్రి, పెద్దవాడికి తండ్రి. ఆయన మనకు తండ్రి, పిల్లకు పెద్దవాడికి తండ్రిగా ఉన్నాడు. యుగములకు సజీవుడు ఆయన, విశ్వనాథుడు. కీర్తనలు 45:4లో సత్యమును వినయమును కూడా నీతిని స్థాపించుటకు నీ ప్రభావం ధరించుకునుము, వాహనమెక్కి బయలుదేరుము, నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. భీకరమైన విషయాలు నేర్పడానికి దక్షిణ హస్తం మనం ఆదుకుంటుందంటండి. దక్షిణ హస్తం భీకర కార్యం చేసుకుని ఆదుకునే దేవుడు మనకున్నాడు. మన మానవుల మేధస్సు గోచరం కాని మహత్కార్యాలు, భీకర కార్యాలు చేసి ఆదుకుంటాడు. నేను నీ పక్షంగా భీకరమైన కార్యాలు చేస్తానని అభయం ఇచ్చాడు. యెషయా 25:10లో యెహోవా దక్షిణ హస్తము ఈ పర్వతం మీద నిల్చును, పెంట కుప్పల్లో వరిగడ్డి తొక్కుబడినట్లు మోయాబీయులను చోట తొక్కబడును. మనం ఎదిరించేటువంటి సైతాన్ని మనం తొక్కేటువంటి దేవుడిగా ఉంటాడు.
పర్వతం మీద నిలిచిన దేవుడు, దక్షిణ హస్తంతో మనకు ఆదుకునే దేవుడు మనకున్నాడు. శత్రువులు అణగదొక్కుతాడు, భీకర కార్యాలు చేస్తాడు. అపజయాలు తలిపోతున్నామా? భీకర కార్యాలు చేయమని అడగండి. ఆయన నీడలో చేరి అనుకోగలిగితే ఆయన బాహు చాపి ఆదుకుంటాడని నమ్ముకుందాం. మరి యెషయా 1:25లో నా హస్తము నీ మీద పెట్టి మరి క్షారం వేసినట్టు నీ మస్టును నిర్మూలన చేసి నీకు కలిగిన తగరమంతటిని తీసివేస్తాను. మనల్ని పరిశుద్ధపరిచే దేవుడండి. హస్తము నీ మీద పెడతా అన్నాడండి. అంటే మన హస్తం ఆయన మన నెత్తి మీద పెట్టి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మంచి నీతిమంతులుగా తీర్చగలడు, పరిశుద్ధం చేస్తాడు. ఆయన తలంచుకోవాలి. క్షణంలో పెనుమార్పు తేగలడు. సౌలును పౌలుగా రోడ్డు మీద దమస్కు రోడ్డు మీద పడగొట్టలేదా? దమస్కు గేటు దగ్గర దాటకుండానే అక్కడ పడగొట్టాడు. అహంకారం పోయింది. ప్రభువా నన్నేం చేయమంటావని వినయంతో అక్కడే అడిగేశాడు. ప్రేమ పుట్టించి కరుణ చూపించే రీతిగా మంచిగా ప్రవర్తించినటువంటి సౌలు పౌలుగా మారిన జీవితం ఎంత అద్భుతమైన జీవితం అండి. మన జీవితాలను కూడా అలా మార్చగలడు, పెనుమార్పు ఇవ్వగలడు, దక్షిణ హస్తంతో భీకర కార్యాలు చేయగలడు. అపోస్తల కార్యం 5:31లో ఇశ్రాయేలీయులకు మీరు మనసును మా పాప క్షమాపణను దయచేయుటకై దేవుడైన అధిపతిగాను రక్షకునిగాను దక్షిణ బలము చేత హెచ్చించి ఉన్నాడు. చూసారా, దక్షిణ బలముతో, దక్షిణ చేతి యొక్క బలముతో రక్షకుడు మనల్ని ఆదరించే దేవుడు, హెచ్చించే దేవుడు. దక్షిణ హస్తం హెచ్చించే హస్తము, ఆదుకునే హస్తము. చాలా కాలంగా అణచివేత గురవుతున్నామా? అదే స్థితిలో ఉండిపోయామా? మనకన్నా జూనియర్స్ అందరూ ప్రమోషన్స్ పొందే బాధలో ఉన్నామా? మనకన్నా తక్కువ వారందరూ ఎక్కువ స్థితిలో ఉన్నారని కంపేర్ చేసుకుని కుంగిపోతున్నామా? అది వద్దు. దేవుడు ఉన్న స్థాయిలోనే ఉంచిన సమయంలో bloom where you are planted, ఎక్కడ నాటబడితే అక్కడే మనం ఫలించాలి. మరి విడిపించుటకు మరొకరిని మరి మోషే గతంలో ఒక ఐగుప్తుని చంపాడు. ఎందుకంటే ఆ హెబ్రీ మనిషి అన్యాయం అయితే అతన్ని రక్షించాలని ఆ ఐగుప్తుని చంపాడు, చంపి పాతి పెట్టేశాడు కదా. కానీ దేవుడైతే తను చూశాడు. అయితే తన రోషం మంచిదే, కానీ నువ్వు ఒక్కడిని చంపి నువ్వు రక్షించడం కాదయ్యా, కొన్ని లక్షల మందికి నాయకుడిగా ఉంటా అని ఆయన్ని బర్నింగ్ బుష్ దగ్గర మాట్లాడి ధైర్యపరిచి ఇంత మంచి సాత్వికుడిని చేసి దాన్ని గొప్ప పని చేయించుకోలేదండి. మళ్ళీ కూడా చేయించుకోగలడు. నువ్వు కోరుకున్నది కొంచెమైనా సరే ఆయన హెచ్చించగలడు. అబ్రహాము సంపాదన ఇచ్చావు కానీ వాసుడేడి అని అడిగినప్పుడు, ఎవరికి సొంతం అన్నప్పుడు నేను హెచ్చిస్తాను, లెక్క పెట్టుకోలేనంతగా నక్షత్రాల వలె చేస్తానని చెప్పి అభయం ఇచ్చాడు. మరి ఇశ్రాయేలీలు ఎంతగా విస్తరించారండి. కొండ మీద ఉండే పట్టణం మరుగై ఉండదు కదా, పైకి తెప్పి హెచ్చిస్తాడు. యోసేపుకు దర్శనం ఇచ్చాడు. బాల్యంలో కళ్ళకన్నాడు. పనులన్నీ మరి మోకరించినట్టుగా అంటే సాష్టాంగ పడినట్టుగా చూశాడు. దర్శనం మారలేదు. దేవుడు నీకు చూపించిన దర్శనం ఎప్పుడూ మారదు. యాకోబుకి ఇచ్చిన దర్శనం కూడా వేరు. నువ్వు వెళ్ళు, నేను హెచ్చిస్తాను, జనంగా చేస్తా అన్నాడు. మరి పెనుగులాడి ప్రార్థించి పొందుకున్నాడు. ఎక్కడున్నా నిన్ను నన్ను కూడా హెచ్చిస్తాడు. ఆయన బాహు చూసి ఆదుకునే దేవుడుగా ఉంటాడు. ఆయన మనల్ని మరి అమ్మబడిన దేశంలోనే అదే కొనగలననే రీతిగా యోసేపును దీవించాడు. దేవుడు బాహు చాపడి హెచ్చించగలడు. ఆయన హెచ్చించినటువంటి అనుభవాలన్నీ మన ముందున్నాయి. కాబట్టి మన జీవితాన్ని సరిచేయగలడు, హెచ్చించగలడు. మనం ఇప్పుడు చెప్పుకున్న మెళకువలన్నిటితోటి కొత్త సంవత్సరంలో మరి కొత్త దీవెనలు పొందుకోవడానికి అది అన్ని కొన్న పాటించి ఆయనకి ఇష్టపూర్వకంగా నడవటానికి మరి ఆయన చేతి కింద బలిష్టమైన దక్షిణ హస్తం కింద దీన మనస్కులమై ఆయన సన్నిధి చేరి మనం నూతన సంవత్సరంలో ఆత్మ సంపాదనలో తీవ్రమైనటువంటి పట్టుదల కలిగి ఆయన కొరకు బలమైన సాక్షిగా ఉండటానికి ప్రభు మన అందరూ దీవించుగాక. ఆమేన్.